ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజయ కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీతత్వాన్ని, లక్ష్మీదేవి తత్వం గురించి అనుసంధానం చేసుకుంటాం. భిన్న రూపాల్లో లక్ష్మి, అష్టలక్ష్మి గురించి తెలుసుకుంటాం. శిల్పశాస్త్రాల్లో అష్టలక్ష్మి ప్రసిద్ధిని వహించారు. అందు గజలక్ష్మి రూపం అందరికీ తెలిసిందే. ఆ రూపాన్ని ద్వారబంధాలపై లిఖించుకుంటాం కూడా. అష్టదళ పద్మాను ఆసనంగా చేసుకుని పద్మం, అమృత కలసం, మారేడు పండు, శంఖాలను నాలుగు చేతులతో ధరించి ఉండగా తొండాలెత్తి నీటిని అభిషేకం చేసే ఏనుగులను ఇరువైపులా ఉండే కమనీయ విగ్రహం మనకు తెలిసింది. ఆమెకి రెండు చేతులు ఉన్నప్పుడు సామాన్య లక్ష్మి అని కూడా లేదా ఇంద్రలక్ష్మి అని పిలువబడుతుంది. రెండు చేతుల్లో రెండు పద్మాలుండి మిగిలిన రెండు చేతుల్లో అభయవరద ముద్రలు ఉంటే ఆమెను వరలక్ష్మి అని పిలుస్తారు. మిగిలిన మూర్తులకు అంత ప్రాధాన్యం లేదు. విష్ణు యొక్క అష్టశక్తులు, జీవులను రక్షించే అష్టశక్తులు అష్టరూపాల్లో కనువిందు చేస్తాయి. ప్రతి శక్తిని ఒక దేవతగా భజిస్తాం. శ్రీదేవి సౌభాగ్యాన్ని సంపదకు దేవత, భూదేవి భూదేవత. ఆమె శ్రీదేవితో కలిసి భూమికి అధిష్టాన శక్తిగా ఉంటుంది. సరస్వతి జ్ఞానాన్ని సూచిస్తుంది. ప్రీతి ప్రేమానురాగాలు గుర్తు. కీర్తి శాంతులకు సాధకులకు కీర్తిని శాంతిని ప్రసాదిస్తుంటాయి. తుష్టి పుష్టి శక్తులకు పేరునకు తగ్గట్టుగా సాధకుల్లో ఆ రెండింటిని ప్రసాదిస్తాయి. అలక్ష్మి, లక్ష్మికి విరుద్ధం అలక్ష్మి. ఈమె కూడా సముద్రమదనం వల్ల పుట్టింది. లక్ష్మికి ముందు ఈమె అవతరించడం పట్ల ఈమె పెద్దది అనే అర్థం జ్యేష్ఠాదేవి అని పిలుస్తారు. సహించడానికి వీల్లేని వాడని అర్థమిచ్చు దుస్సహుడు ఈమె చేపట్టాడు. కపిలుడు గ్రహించాడని కొన్ని గ్రంథాల్లో ఉంది. ఈమె సంతాన పేరు అధర్ముడు. ఈమె వికారి అయిన ముసలి రూపంలో ఒక గాడిద వాహనంతో కూడుకుని ఉంటుంది. ఈమె చేతిలో చీపురు కట్ట ఉంటుంది. జెండా గుర్తు కాకి. ఈ మూర్తి కొన్ని ఆలయాల్లో దర్శనమిస్తుంది. అయితే ఈమెను అసహ్యించుకోకుండా ఆరాధించగలిగితే హానికరమైన వాటిని పోగొట్టి భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. అంతా మన ఆరాధన బట్టే. సృష్టిలో పరస్పర విరుద్ధాంశాలు ఉంటాయి కదా. అదృష్ట దురదృష్టాలు దూర దూరంగా ఉండవు. నాణ్యములో బొమ్మ బరుసు మాదిరిగా ఉంటాయి. ఈ సృష్టిలో మనమంతా భాగస్వం. అదృష్టం వచ్చినా దురదృష్టం వచ్చినా వెంటాడినా అంతా దైవేస్తే. దురదృష్టాన్ని గెంటు వేయలేం, దుఃఖాన్ని తరమలేం. ఈ నిత్య సత్యాన్ని తెలుసుకోవడం కోసమే దురదృష్టాన్ని కూడా ఆరాధించగలిగే మనస్తత్వం మనలో ఉండగలగాలి. అది మన మంచికని ఉదార భావంతో ఉండగలగాలి. ఇదే సాధనల విశేషం. అది లక్ష్మీదేవిని ఆరాధించడం వెనుక అంతరార్థం. స్వస్తి. జయ శ్రీరామ్.